ఇది శ్రీరాముని నామముతో మొదలైన యాత్ర. కానీ ప్రతి అడుగు పరీక్ష, ప్రతి అడుగు మర్మం. లంకలో అడుగుపెట్టిన తొలి క్షణమే ఎదురు వచ్చింది ఒక శక్తి. ఆమె లంకను రక్షించే ఆత్మ. ఆమె పేరు లంకిని. ధర్మమైన నా యాత్రను ఎవరూ ఆపలేరు. సీతమ్మ తల్లి కోసం చావడానికైనా సిద్ధమ్మంటూ హనుమంతుడు ముందుకు దూకాడు. నేను శపించబడ్డాను హనుమా, ఏదో ఒక రోజు నన్ను గెలిచేవాడు వస్తాడు. ఆ రోజు నుండి లంకలో రుద్రుడు తాండవం చేస్తాడు. నన్ను గెలిచేవాడు ఎవరో కాదు, అది నువ్వే హనుమా. ఈ లంకలో సీతమ్మ గారి కన్నీటి శబ్దం వినిపిస్తుంది. నీ అడుగుల ధ్వనిలో రాముని శబ్దం వినిపిస్తుంది. ఇంకా ఈ లంకలో నీ మొదటి గెలుపు మాత్రమే. ఇంకా ఎదురుగా ఉన్నది రాక్షసరాజ్యం. ఇంకా నువ్వు వెతుకుతున్నది సీతమ్మ గారి కన్నీటి వెనుక ఉన్న రాముని బాధను. వెళ్ళు హనుమా, నీకు విజయం తప్పక సిద్ధిస్తుంది. ధర్మం గలమెత్తుతుంది. మీ మద్దతు ఆ గలానికి బలంగా ఉంటుంది. Dharma Yathra Venkat ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రాముని నీడలో ప్రయాణం కొనసాగిద్దాం. జై శ్రీరామ్.